హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema Mothers Food Vlogs. ఇవాళ మన స్పెషల్ వెరైటీ రెసిపీ బియ్యపిండి వడియాలు. ఫ్రై చేస్తే ఇలా డబల్ క్వాంటిటీలోకి అలాగే క్రిస్పీగా వస్తాయి. మరి ఈ క్రిస్పీ వడియాలు తయారు చేసే ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈజీగా వడియాలు ట్రై చేసి ఎలా వచ్చాయో మాకు కమెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఆల్రెడీ అటుకుల వడియాలని, సాబుదాన్ వడియాలను కూడా పోస్ట్ చేశాను. మీరు వాటిని కూడా చూడండి. చాలా ఈజీ వేలో ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఆ వీడియోలో క్లియర్గా చూపించాను. మరి ఎంతో ఈజీగా బియ్యపిండి వడియాలు చేసుకోవటానికి ముందుగా ఒకటిన్నర కేజీ బియ్యంతో గ్రైండ్ చేసిన పిండిని తీసుకున్నాము. ఈ బౌల్ నిండా వచ్చిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసి వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. మేము వన్ ఇయర్ స్టోర్ చేసుకోవడం కోసం పెద్ద మోతాదులో ఒకటిన్నర కేజీ రైస్ తీసుకున్నాము. మీకు కావాలంటే రైస్ క్వాంటిటీని తగ్గించి చేసుకోవచ్చు. ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి మిక్స్ చేసుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఏ బౌల్తో అయితే పిండిని తీసుకున్నామో అదే బౌల్తో సిక్స్ బౌల్స్ వాటర్ వేసి అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, కొంచెం జీలకర్ర, వాము, అలాగే కొన్ని తెల్ల నువ్వులు వేసి మిక్స్ చేసి బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో కలిపిపెట్టిన బియ్యపిండి మిశ్రమాన్ని వేసి ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు టమాటో పేస్ట్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి సన్లైట్లో శారీ పైన ఈ విధంగా వడియాలు పోసుకోవాలి. ఒకటిన్నర కేజీ రైస్తో ఒక శారీ నిండా వడియాలు వచ్చాయండి. ఇవి సన్లైట్లో బాగా ఎండిపోయాక వడియాలను తీసి ఆయిల్లో ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, క్రిస్పీగా టేస్టీగా బియ్యపిండి వడియాలు రెడీ. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా వడియాలను ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలకి అన్నం, పప్పు, ఈ వడియాలు కాంబినేషన్లో సర్వ్ చేయండి. హ్యాపీగా కడుపు నిండా తింటారు. అంత టేస్టీగా ఉంటాయండి. మీరు ట్రై చేశాక ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేసి అలాగే మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for supporting us friends.